ఈ రథసప్తమి నాడు ఆయన మొట్టమొదటి ప్రాణాన్ని ఉపసంహారం చేశారు అంటారు లేదా వేది దగ్గర నుంచి ప్రాణాలని వెనక్కి తీయడం ప్రారంభం చేసినట్టు అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు ప్రాణములు అని ఉంటాయి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు అని అటువంటి వాటి మకర సంక్రమణం వెళ్లిపోయిన తరువాత సూర్యుని రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంది అంటే ఇవాళ రోజు రథసప్తమి రథసప్తమి నాడు మొట్టమొదటి ప్రాణాన్ని విడిచిపెట్టారు కాబట్టి అష్టమి తిథి నాడు భీష్మా మనుష్య జాతిలో మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే భీష్మాచార్యుల వారికి తర్పణ ఇవ్వవలసింది చిత్రం ఏంటంటే రేపటి రోజున తలస్నానం చేసి భీష్మాచార్యుల వారికి తర్పణ ఎందుకు ఇవ్వాలి అని అడిగారు తర్పణ కొడు భీష్ముడికి ఒక్కడికి మాత్రం ఇంకెవరికి మర్యాద ఒక్క భీష్ముడికి ఎందుకు ఇవ్వాలి అని అడిగారు రేపటి రోజున ఎవరు భీష్మాచార్యుల వారికి తర్పణ విడిచిపెడతారో వాళ్ళకి రెండు ఫలితాలు చెప్పారు పుత్ర సంతానం ఈశ్వరానుగ్రహంగా పొందినటువంటి వారైతే వారు రేపటి రోజున తర్పణ విడిచిపెడితే ఈ ఏడాదిలో వాళ్ళ వల్ల తెలిసి కాని తెలియక కాని జరిగినటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తారు రెండు సంతానము లేని వారు ఉంటే రేపటి రోజున నువ్వులతో కలిపి తర్పణ విడిచిపెట్టాలి అలా విడిచిపెడితే వచ్చే భీష్మ ఏకాదశికి నువ్వులతో విడిచిపెట్టవలసిన అవసరం లేకుండా కొడుకుంటాడు అని శాస్త్ర అలా తర్పణ విడిచిపెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి శ్లోకం లేకుండా విడిచిపెట్టకూడదు